శ్రద్ధతోటి ఈ రోడ్డు నిర్మాణం కోసం ఎంతగానో కృషి చేశారు. ముందుగా మేడంకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ పని కొంచెం లేట్ కావడం జరిగింది, దానికి ప్రజలందరూ క్షమించాలని కోరుకుంటున్నా. ఇప్పుడు ఇది స్టార్ట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే కాదు, ఇంకా చాలా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది మన డివిజన్లో. ఆ పనులు కూడా కొంచెం ఆలస్యం కావచ్చు, దానికి అందరూ మమ్మల్ని క్షమించండి లేట్ అయినందుకు. కానీ పనులన్నీ పూర్తవుతాయి, దానికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నా. ఈ 2 రోజులు ఈ రోడ్డు పడుతుంది కాబట్టి ప్రజలందరూ సహకరించాలి. ఈ రోడ్డు వైపు రాకుండా వేరే దారి నుంచి వెళ్ళాల్సిందిగా కూడా కోరుతున్నాము. ఈ రోడ్డు నిర్మాణం కోసం ఎంతో చాలా మంది కృషి చేశారు, చాలా మంది ఇష్టపడడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా కొత్త సంవత్సరం రావడంతో కొత్త సంవత్సరం కొత్త పనులు స్టార్ట్ చేసుకున్నాము. దీనికి మళ్ళీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వీరన్న కూడా ఇరా, కరుణాకర్.
దూరం పోతే వాయిస్ వినబడదు.
మన వీరన్న కూడా బాబు ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా ఈ సందేశం ఈ రోడ్డు గురించి.
అసలు
ఈరోజు ఖిలావరంగల్ తూర్పుకోట 35వ డివిజన్కి సంబంధించిన మన చింతల్ వాకింగ్ గ్రౌండ్ నుంచి మన టెక్స్టైల్ పార్క్ వరకు మన రాష్ట్ర అటవీ దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండ సురేఖ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఈ రోడ్డుకు, అంటే గతంలో 60 ఫీట్ల రోడ్డు గత 10 సంవత్సరాల నుంచి ఎట్లాంటి అభివృద్ధి చెందని రోడ్డును మనకు 60 ఫీట్ల రోడ్ను ఇంకా కొంచెం రోడ్ను పెద్దగా పెంచుకొని చేసుకోవడానికి కొన్ని కొన్ని కారణాల వల్ల లేట్ జరిగింది. లేట్ జరిగిన క్రమంలో ఊరి ప్రజలకు కొంచెం ఇబ్బంది జరిగింది. జరిగిన క్రమంలో మనకు మన ప్రాంతానికి రోడ్డు మంచిగా కావాలనే ఉద్దేశంతో చేసిన కొన్ని కొన్ని కారణాలే తప్ప ప్రత్యేకంగా అట్లాంటివి ఏం కాదు. ఈ రోడ్డు కొంచెం మనకు 60 ఫీట్ల అనే రోడ్డును కొంచెం పెద్దగా పెంచుకొని చేయడం జరిగింది. అదేవిధంగా మన ప్రాంతానికి ప్రధాన రహదారి అయిన ఈ దారిని రోడ్డు పడుతున్న కారణంగా ఒక 3-4 రోజుల వరకు మన తూర్పుకోట ప్రాంతానికి 2-3 దిక్కులకెళ్ళి దారి ఉంటుంది. ఆ దారిని వాడుకొని మన రోడ్డు నాణ్యంగా ఉండాలంటే ఒక 3 రోజుల వరకు ఈ ఏరియా నుంచి రోడ్డును వాడద్దని, అదేవిధంగా ప్రత్యేకంగా ఈ రోడ్డుకు మనకు 10 సంవత్సరాల కాడ నుంచి అభివృద్ధి చెందిన ఈ రోడ్డును ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా కొండా దంపతులకు ప్రత్యేకంగా తూర్పుకోట కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక ఫోటో, ఒక ఫోటో అన్న, నీ ఫోటో దిగలే.
దింపండి ఒక ఫోటో.
అబ్బాయి దిగలేదట.
రాంబాబు దిగు, దా.
ఎవరు? నేను తిరుపతికి వెళ్ళా. ఏ మా సురేష్ పట్టుకొచ్చి నువ్వు లేవు కావచ్చు అక్కడ ఇచ్చేటప్పుడు. అట్లా వెళ్ళండి. ఈ అబ్బాయి పెళ్లి చేసుకున్నా మళ్ళా?
ఓ స్వామి, అట్లా. నాకు లేదు.
అన్న.